Praise the Lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈరోజు సమస్యల గురించి ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరూ తలలు వంచుకుని ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, పరలోకమందున్న తండ్రి, దేవాది దేవా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. ఈ నిన్న రాత్రికాల సమయం నుంచి ఇప్పటి వరకు సజీవమైన రెక్కల చాటును మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలనైనా. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయ వాంఛం నెరిగిన వాడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. శూన్యంలో భూమిని వేలాడదీసిన మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. నిన్నటి వారముని నేటి వారంగా చేసిన మహోన్నతుడ, స్తోత్రాలు స్తుతులునైనా. అద్భుతాలు చేయువాడ, రాజాది రాజా, దేవాది దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మేము ఆత్మ విషయమే దీనిలై వారు ధన్యులని సెలవిచ్చిన విధంగా పరలోక రాజ్యం వారిదన్నారు కదా తండ్రి. మీ యందు మేము నమ్మిక కలిగి ఏలిక కలిగి ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎన్నో వాగ్దానాలు చేశారు తండ్రి. ఆ వాగ్దానాలు నిజం చేసే దేవాది దేవుడు నీవు ఉన్నావు తండ్రి. సహాయం దయచేయనైనా. ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి నీవేనైనా. అలాగే ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తే కొండలను కూడా పిండి చేయొచ్చాను. మహోన్నతుడ స్తోత్రాలనైనా. విశ్వాసంలో యోబు గారికి ఉన్న విశ్వాసం మాకు కలగజేయండి ప్రభు. యోబు గారు తమకున్న సమస్తమును కోల్పోయినను మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. అట్టి గొప్ప విశ్వాసం మాకు నేర్పండి నాయన. అలాగే అల్ప విశ్వాసులుగా మేము ఉండకూడదు తండ్రి. సహాయం దయచేయండి నాయన. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆరోగ్య విషయమై ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనారోగ్య సమస్యల నుంచి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. ఎవరైతే బీపీతో బాధపడుతున్నారో, షుగర్లతో బాధపడుతున్నారో, ప్రతి ఒక్క ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, థైరాయిడ్, ఫీవర్లు, కిడ్నీ స్టోన్స్ గురించి, పీసీఓడి, క్యాన్సర్ గడ్డలు గురించి ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. రోజు హాస్పిటల్కి తిరగలేకపోతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. పరలోక వైద్యుడు నీవేనైనా, స్వస్థపరిచే దేవాతి దేవుడు నీవేనైనా. సహాయం దయచేయండి. ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టి తాకి స్వస్థపరిచి నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ఉన్న ఆ బిడ్డలో ఉన్న ప్రతి ఒక్క దయ్యాన్ని తరిమి కొట్టి మీ యొక్క సజీవమైన రెక్కల చోటును పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇచ్చి నాకు యేసయ్య ఆరోగ్యం ఇస్తారన్న విశ్వాసం వాళ్ళలో కలిగజేయండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య గురించి మీ నామంలో ప్రార్థించాలి తండ్రి. ప్రార్థన నేర్పనైనా ప్రతి ఒక్క బిడ్డకి ప్రార్థన ఎలా చేయాలో నేర్పించండి ప్రభా. మనుషుల మీద ఆధారపడకూడదు తండ్రి, మీ మీద ఆధారపడే హృదయాలను ఇవ్వండి ప్రభా. అలాగే మీ తట్టు తిప్పండి ప్రభా. హృదయంలో ప్రేరేపణ కలిగించండి ప్రభా. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమని సెలవిచ్చింది. విరిగి నలిగిన హృదయంతో వారు మీ గురించి ప్రార్థించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఈ విజ్ఞాపన ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ఆరోగ్యాన్ని స్వస్థపరచండి ప్రభు. ముట్టండి ప్రభు, తాకండి ప్రభు, సహాయం దయచేయనైనా. అలాగే ఎవరికైతే ఎక్కువ కోపం, ద్వేషం, పగ, దూషణ చేస్తారు వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. క్రీస్తు పోలిన జీవితాన్ని ఇవ్వండి ప్రభు. ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలను వాళ్ళకి పెట్టండి ప్రభు. వారి హృదయంలో ఉన్న రాతి గుండెని తీసివేయండి ప్రభు. మాంసపు ముద్దను పెట్టండి ప్రభు. క్రీస్తు పోలిన జీవితాన్ని మీ మీద ఉమ్ము వేసినా కూడా వీరు ఏమి చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించమన్నారు తండ్రి. అట్టి గొప్ప హృదయాలను మాకు కూడా కలుగజేయండి నాయన. సహాయం దయచేయండి ప్రభు. చదువు విషయమే ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి తండ్రి. Intermediate, 10th, EAMCET, degree exams, TET, DSC exams రాస్తున్న ప్రతి డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభు. జ్ఞానం ఇవ్వండి ప్రభు, జ్ఞాపక శక్తిని ఇవ్వండి ప్రభు. చదువుకోవాలన్న ప్రేరేపణ కలిగించండి ప్రభు. కష్టపడే తత్వం ఇవ్వండి ప్రభు. చదువు పట్ల ఏకాగ్రత కలిగి ఉండే హృదయాన్ని ఇవ్వండి ప్రభు. అలాగే మా సొంత ఆలోచనలు కాదు తండ్రి, మీ చిత్తం మేరకు ప్రవర్తించాలి తండ్రి. అలాగే ఎగ్జామ్లో వారి హస్తాలు యందు మీరే ఉండి రాయించండి ప్రభు. ఏ ప్రశ్నకు ఏ జవాబు ఎలా రాయాలో చేతి హస్తాలు ఉండి రాయించండి. వారు చదువుకున్న ప్రశ్నలే ఎగ్జామ్లో వచ్చే విధంగా సహాయం దయచేయండి ప్రభు. యేసయ్య తండ్రి పరిశుద్ధ స్తోత్రమైన ఫలితాలు మీరు ఇస్తారు తండ్రి. రాయడం మాత్రం వారి వంతు తండ్రి. సహాయం దయచేయండి అయినా. వారికి కూడా బిడ్డలు, చిన్న బిడ్డలు కాబట్టి వారికి కూడా జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభు. మీ మీద అప్పటి నుంచి ఆధారపడే హృదయాలను ఇవ్వండి ప్రభు. యవ్వన కాలంలో కాడు మోయట నరుడికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క విషయం గురించి మీ గురించి ప్రార్థించుకునే హృదయాన్ని చిన్న బిడ్డలకి ఇవ్వండి ప్రభు. అలాగే ఉద్యోగాలు దొరకట్లేదని ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. సరైన ఉద్యోగం ఏర్పాటు చేయండి ప్రభు. మీ వాళ్ళు ఓర్పుతోటి సహనంతో వేచి చూసే హృదయాలను ఇవ్వండి ప్రభు. బిజినెస్ స్టార్ట్ చేసి ఎంతోమంది ఇబ్బందులు పడుతుండగా స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ వలన అనేక అప్పులు చేసి ఉన్నారు తండ్రి. అప్పులను తీర్చుకోవడంలో బాధపడుతున్నారు తండ్రి. వాళ్ళని కూడా జ్ఞాపకం చేయ బిజినెస్ సక్సెస్ అయ్యే విధంగా సహాయం దయచేయండి ప్రభు. దినదినాభివృద్ధి కనపరిచే దేవాది దేవుడు నీవు ఉన్నావు కదా తండ్రి. సహాయం దయచేయండి ప్రభు యేసయ్య తండ్రి. అదే కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగారు తండ్రి. క్రిస్టియన్స్కి రెంట్ ఇవ్వట్లేదని, రెంటల్ హౌసెస్కి ఇవ్వట్లేదని అడుగుతున్నారు, చాలా బాధపడుతున్నారు తండ్రి. మీరు సహాయం దయచేసి దేవాది దేవుడు నీవేనైనా ప్రేరేపణ కలిగించి మీ చిత్తమైతే వారికి ఒక నూతన గృహంను ఏర్పాటు చేయండి ప్రభు. మీ చిత్తమైన సమయంలో వారికి ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో ఒక నూతన గృహంను ఏర్పాటు చేస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. మీరు చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నైనా, పక్కకు నెట్టవేసే దేవుడు కాదు నైనా, సహాయం దయచేసే వాడివి నాయన యేసయ్య తండ్రి. మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. అలాగే వివాహ సమస్యలు ఎంతోమందికి వివాహాలు కాక బాధపడుతున్నారు తను, వారిని కూడా జ్ఞాపకం చేసుకున్న సరైన సమయంలో జీవిత భాగస్వామిని ఏర్పాటు చేసి భర్త ఏర్పాటు చేసి వివాహం జరిపించండి ప్రభా. అలాగే భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా బాధపడుతున్నారు తండ్రి. అలాగే భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి ఒకరి పట్ల ఒకరు ప్రేమ దయ జాలి కలిగి ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం కలిగి జీవించే హృదయాలను ఇవ్వండి ప్రభా. అలాగే ఎంతోమంది సంతానం లేక బాధపడుతున్నారు తండ్రి, వాళ్ళ గర్భాలను తెరవండి ప్రభా. ముట్టి తాకి స్వస్థపరిచి వారి గర్భాన్ని తెరిచి ఒక చిన్న బిడ్డని ఇవ్వండి ప్రభా. యేసయ్య తండ్రి, మీరు తప్పక సహాయం దయచేసేవారు ఎవరున్నారు తండ్రి. అలాగే ప్రతి ఒక్క విశ్వాసి కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టుకోవాలి తండ్రి. కుటుంబ ప్రార్థనలు ఎంత పెద్ద సమస్యలన్నా తీరుతాయి తండ్రి. ప్రతి చిన్న బిడ్డతో, ఎంత చిన్న బిడ్డలైనా సరే వారితో స్తుతి స్తోత్రం అనిపించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే మా కుటుంబాలన్నీ మీ యొక్క నామమునికి మహిమ ఘనత ఇచ్చి మాకు యేసయ్య ఉన్నారు, ఏ కొదవ లేదు, మేము మనుషులను ఆశ్రయించలేము, యేసయ్యనే ఆశ్రయించగలమని మీ మీద ఆధారపడే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తారని అలా మా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకుని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డకి వాళ్ళకున్న అవసరతలు సకాలంలో తీరుస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.